ఆలీవ్ రిడ్లీ తాబేళ్ల సంతతి ఉత్పత్తిలో శ్రీకాకుళం జిల్లా పలాస రేంజ్ అటవీశాఖ అధికారులు సక్సెస్ అయ్యారు. ప్రతి ఏడాది మాదిరిగా తీరంలో తాబేళ్లు గుడ్లు సేకరించి పొదుగు పెట్టేందుకు బాధ్యత వహించారు. రేంజర్ మురళీకృష్ణ తనకున్న అనుభవంతో గుడ్లు సేకరించి పిల్లల ఉత్పత్తికి వాటికి ఎటువంటి ముప్పు లేకుండా జాగ్రత్తలు తీసుకోవడంతో ఏకంగా 70,000 తాబేళ్ల పిల్లలను సముద్రంలోకి విడిచిపెట్టారు. కాశీబుగ్గ రేంజ్ పరిధిలో డొంకూరు, కపాసుకుద్ది, బట్టివానిపాలెం, బారువా, బట్టి గల్లూరు, కళింగపట్నం, ఇసుకపాలెం, తోటవూరు, మెట్టూరు, గెడ్డవూరు తీరంలో వీటి పెంపకాలకు చర్యలు చేపట్టారు. ట్రీ ఫౌండేషన్ వీటి ఉత్పత్తికి సహకారం అందివ్వగా మెరైన్ పోలీసులు కంటికి రెప్పలా కాపాడేందుకు కృషి చేశారు. ఈ మేరకు కాశీబుగ్గ రేంజర్ మురళీకృష్ణ మాట్లాడుతూ 10 చోట్ల హ్యాచరీని ఏర్పాటు చేయగా అన్ని చోట్ల కూడా ఆశించిన స్థాయిలో ఆలివ్ రెడ్లీ సంతతిని కాపాడుకున్నామన్నారు. పర్యావరణంలో సమతుల్యత పాటించేందుకు ఈ జాతిని సంరక్షించుకోవాలన్నారు.
వీడియో తీస్తుంది.